జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ రైల్వే స్టేషన్ సమీపంలో పోలీసులు 7 కిలోల 100 గ్రాముల గంజాయిని పట్టుకున్నారు. పోలీసులు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని విచారించగా గంజాయి లభించినట్లు పోలీసులు తెలిపారు. తునిలో గంజాయి కొనుగోలు చేసి కాజీపేటలో అమ్మేందుకు ప్రయత్నం చేస్తున్న క్రమంలో పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు జనగామ వెస్ట్ జోన్ DCP Rajamahendra Naik వెల్లడించారు.
రైల్వే స్టేషన్ దగ్గర ఒక అతన్ని గంజాయితో వెహికల్ చెకింగ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు మనోహర్ భాగవాన్. ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఇతను ఆంధ్రప్రదేశ్ చెందిన తుని పట్టణంకి వెళ్ళి గంజాయి తీసుకుని మనకు కాజీపేటలో వచ్చాడు. కాజీపేటలో బయట అమ్మనికి ట్రై చేస్తే అక్కడ వీలు కాకపోయేసరికి మళ్ళీ గోల్కొండ ట్రైన్ ఎక్కి ఘన్పూర్కి వచ్చాడు. అయితే ఘన్పూర్ స్టేషన్లో ఆర్పిఎఫ్ వాళ్ళు చెక్ చేస్తుంటే ఎక్కడ పట్టుకుంటారని చెప్పేసి మన రైల్వే స్టేషన్ దిగి బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత బయట ఉన్న మన పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళను చూసి పారిపోతుంటే ఎందుకు పారిపోతున్నా అని చెప్పేసి పట్టుకుంటే అతని దగ్గర 7 కిలోల 100 గ్రాముల గంజాయి అది దొరకడం జరిగింది. ఈ గంజాయి సుమారు 1,77,000 రూపాయల వర్తగలది. దీన్ని పంచుల సమక్షంలో సీజ్ చేసి కేసు రిజిస్ట్రేషన్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.